వెంకటగిరిలోని టిట్కో గృహాల్లో ఆదివారం ఉదయం కార్డెన్ సెర్చ్ నిర్వహించారు వెంకటగిరి సీఐ. ఈ సందర్భంగా వెంకటగిరి సీఐ ఏవి రమణ మాట్లాడుతూ రికార్డులు సరిగా లేని ఆరు బైకులు, మూడు ఆటోలను సీజ్ చేసినట్లు తెలిపారు. బెల్ట్ షాపులు, గాంజా, అసాంఘిక కార్యక్రమాలు నిర్వహిస్తే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో వెంకటగిరి ఎస్ఐ జి ఏడుకొండలు, డక్కిలి ఎస్ఐ శివశంకర్, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
పేరు ఏవి Ramana, Circle Inspector of Police, Venkatagiri. ఈరోజు తెల్లవారుజాము నుంచి సర్కిల్ పరిధిలో ఉన్నటువంటి ఎస్ఐస్ స్టాఫ్తోని టిడ్కో హౌసెస్, వెంకటగిరి టౌన్లో ఉన్నటువంటి టిడ్కో హౌసెస్లో ఉదయం తెల్లవారుజామున ఐదు గంటల నుంచే కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈ కార్డినెంట్ సెర్చ్ అనేది రెగ్యులర్గా చేసేటువంటి పోలీస్ విధుల్లో భాగంగానే చేయడం జరిగింది. ఇక్కడ మనం ఏంటంటే మా ఎస్పీ గారు ఉత్తర్వుల మేరకు ఏదైనా సర్కిల్ పరిధిలో అసాంఘిక కార్యకలాపాలు, నేరాలు జరగటానికి ఆస్కారం ఉన్నటువంటి ప్రదేశాలని గుర్తించి వాటి మీద కార్డినెంట్ సెర్చ్ చేసి అలాంటి ఏదైనా మత్తు పదార్థాలు కావచ్చు, నేర నియంత్రణ కోసం చేసేటువంటి చర్యల్లో భాగంగానే ఈ యొక్క కార్డినెంట్ సెర్చ్ నిర్వహించడం జరిగింది. ఈరోజు చేసినటువంటి కార్డినెంట్ సెర్చ్లో భాగంగా మేము ఈ ఐదు మోటార్ సైకిళ్ళు అలాగే మూడు ఆటోల్ని స్వాధీనం చేసుకున్నాం. అవి సరైనటువంటి పత్రాలు లేని కారణంగా ఆ పత్రాలు అన్ని కూడా పరిశీలించిన పిదప తదుపరి చర్య తీసుకోవటానికి జరుగుతుంది. Thank you.
ఇటువంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.